వైఎస్ఆర్సీపీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు ఆధ్వర్యంలో రైతుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న కూటమి ప్రభుత్వ వైఖరికి నిరసనగా భట్టిప్రోలు మండలం వేమవరం అడ్డు రోడ్డు నుండి వయా పల్లెకోన మీదుగా రేపల్లె వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి రేపల్లె ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన తెలిపి ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రైతు విభాగం రాష్ట్ర సెక్రటరీ పడిమిడి శ్రీనివాసరావు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రైతులకు యూరియా కానీ ఎరువులు కానీ అందించకుండా రైతుల్ని ఇబ్బంది పెడుతూ, రైతులు యూరియా వాడొద్దు, అది క్యాన్సర్ వస్తుందని చెప్పేసి చెప్పడం, వరి పంటలు వేయొద్దని చెప్పేసి చెప్పడం, వీళ్ళని వరి పంటలు వేస్తారేమోనని యూరియా అందించకుండా వాళ్ళ యొక్క కూటమికి సంబంధించినటువంటి, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళకి బ్లాక్ మార్కెట్ చేసి తెలుగుదేశం నాయకుల్ని స్మగ్లర్గా మారుస్తూ ప్రతి ఒక్క గ్రామంలో, ఇంతకుముందు స్మగ్లర్స్ అంటే ఎక్కడో ఉండేవాళ్ళు, ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామంలోనూ తెలుగుదేశం నాయకులు స్మగ్లర్స్గా, యూరియా స్మగ్లర్స్గా మారిపోయారు, వాళ్ళని అట్లా మార్చేశారని చెప్పేసి చెప్తా ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రైతులకి యూరియాకి కానీ రైతుల యొక్క సమస్యల మీద పిలుపునిచ్చి ఆర్డీఓ కార్యాలయంలో రేపల్లె వేమూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి రైతులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులందరూ కూడా పోయి రైతుల సమస్యల మీద అర్జీలు ఇచ్చి వీరి యొక్క సమస్యలను రైతుకు గొంతుకగా మారి ప్రజలకు తెలిసేటట్లుగా ప్రభుత్వం మెడలు వంచి రైతుకి యూరియా కానీ ఎరువులు కానీ రైతుల సమస్యలు తీర్చే విధంగా చేయాలని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులకు, రైతులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.